హాయ్ గైస్, ఏం చేస్తున్నారు అందరూ? ఆషాఢ మాసం మొదటి ఆదివారం నాడు మొక్కజొన్న పొట్టు తింటున్నాను అనుకుంటున్నారా? కాదండి, గోరింటాకు పెట్టేసుకున్నాను. మా అమ్మగారు పొద్దున ఒలిచారు కదా, కాళ్ళ కింద అయితే నేను డబ్బు వంద రూపాయలు సామాన్లు అమ్ముతారు కదా, తీసుకొని ఇంటి నిండా అవ్వకుండా ఇలా పెట్టేస్తుంది మా పాప. ఇంటి నిండా అవ్వకుండా ఇలా పెట్టేసుకుంటాను. కాళ్ళు పగుళ్ళు కానీ ఈ వానాకాలం చెడకుండా ఉండాలంటే కాళ్ళు నిండా బూట్లాగా గోరింటాకు పెట్టేసుకుంటాను. చేతికి ఇలా పెట్టేసుకున్నాను. వేడి వేడి మొక్కజొన్న, క్లైమేట్ అంతా కూల్ కూల్గా ఉంది. నా కోసం మా పాప మా వారు మొక్కజొన్న పొట్లు కాల్చి ఇచ్చేసి దాని మీద ఉప్పు కారం రాసి ఇచ్చేసారనమాట. ఇంకేం కావాలి? మూవీ మూవీ చూసుకుంటూ గోరింటాకు పెట్టుకుంటూ మొక్కజొన్న పొట్ట వేడివేడిగా కరకరంగా ఉప్పు ఉప్పుగా తింటుంటే ఎంత బాగుంటుంది. వేడి మొక్కజొన్న పొట్లకి నెయ్యిలో నెయ్యిలో ఉప్పు కారం వేసుకొని దేనికి రాసుకుంటూ తింటే సూపర్ సూపర్గా ఉంటుంది. వేడి వేడి మొక్కజొన్నకి ఉప్పు కారము నెయ్యి కలుపుకొని తినండి. సూపర్ సూపర్గా సండే ఎంజాయ్ చేయండి. సూపర్గా సండే మూవీ చూసుకుంటూ ఎంజాయ్ చేయండి. గోరింటాకు వానాకాలం ఆషాఢమాసం కాళ్ళు కాళ్ళు ఎక్కువ నీళ్ళలో తడవటం వల్ల కాళ్ళు పాచుతాయని చెప్పేసి ఆరోగ్యరీత్యా ఒంట్లో ఉన్న వేడి కూడా బయటికి రావడం కోసం గోరింటాకు అనేది ఎక్కువ పెట్టుకుంటాం. శుభసూచకం ఐదో తనానికి ఐదో తనమే గోరింటాకు కూడా. నా గోరింటాకు అయితే తీసేసానండి. మీరు కూడా పెట్టేసుకున్నారా? ఎర్రగా మంచిగా పండినాయి అనమాట. నేనైతే ఇలా కాళ్ళకైతే ఇలా పెట్టేసుకుంటానండి. వానాకాలం కాబట్టి మనకి నీళ్ళల్లో ఎక్కువ ఆడవాళ్ళని తడుస్తూ ఉంటాం కాబట్టి ఈ కాళ్ళ వేలన పాచిపోతూ ఉంటుంది. మెట్టెల కింద కూడా మనకి తెల్లగా పాచిపోయినట్టు అయ్యి మంటలు పుట్టి సాయిబాలు కొబ్బరి నూనె రాసుకుంటూ ఉంటాము. ఎక్కువ పసుపు కొబ్బరి నూనె కలిపి రాసుకుంటే ఈ వేల సందులలో మనకి పాయకుండా ఉంటుంది గోరింటాకు అనేది. అందుకే మనం ఎక్కువ యూజ్ చేస్తుంటాం. ఆరోగ్యపరంగా సాంప్రదాయపరంగా ఆషాఢ మాసంలో వానాకాలం కాబట్టి వానాకాలంలోనే ఆషాఢ మాసం అనేది వస్తుంది కాబట్టి గోరింటాకు అనేది ఇలా అందంగా అలంకరణగా ఆరోగ్యంగా మనం అలంకరించుకుంటూ పెట్టుకుంటూ ఉంటాం అన్నమాట.